ఈ కోనేరు ఎందుకు ఇంత శక్తివంతంగా మారింది అనేది మాత్రం ఇప్పుడు ఈ కోనేరు పక్కనే కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయానికి ఈ కోనేరుకి కనెక్షన్ ఉంది. ఈ కోనేరులో మొత్తం 21 బావులు ఉన్నాయి. వాటిని 21 తీర్థాలుగా చెప్తా ఉంటారు. గంగ తీర్థం, కుబేర తీర్థం, గోదావరి తీర్థం ఎక్సెట్రా ఇలా 21 తీర్థాలు ఉంటాయి. నవకన్యకలు అంటే 9 నదులు: గంగా, యమున, సరస్వతి, నర్మదా, కావేరి, గోదావరి, కృష్ణ, మహానది, సరయు నదులు. వాళ్ళల్లో ఉన్న పాపాలు మోయలేక ఆ కాశీ విశ్వనాథుడి దగ్గరికి వెళ్తే అక్కడ తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యి మీరందరూ మహామహంలో మహామహం రోజు అంటే ఇప్పుడు మనం పుష్కరాలను పిలుచుకుంటున్నాం కదా, ఆ రోజు స్నానం ఆచరిస్తే మీ పాప భారాలన్నీ తొలగిపోతాయని చెప్తాడు. వాళ్ళకి ఇక్కడికి ఎలా రావాలో తెలియకపోతే స్వయంగా మహాశివుడే వాళ్ళని వెంటబెట్టుకుని వచ్చి ఇక్కడ పాప పరిహారాలు చేపిస్తాడు. నవకన్యకులు పాపాలు పోగొట్టుకున్న తర్వాత శివుణ్ణి ఇక్కడే ఉండమని కోరితే కాశీ విశ్వనాథుడిగా ఇక్కడే వెలిసాడు. అయినా నదులు పాపాలు చేయడం ఏంటండి అనుకుంటున్నారా? పాపాలు వాళ్ళు చేయలేదండి. మనుషులు నదుల్లో పాపాలు పోవడం కోసం స్నానాలు చేస్తుంటారు కదా, అవన్నీ ఎక్కువయ్యి 9 నదులు మొయ్యలేక శివుడి దగ్గరికి వెళ్ళారు.